మీకు తెలుసా, ఒక అరటిపండు వెనిలా ఐస్ క్రీమ్ లాగా రుచినిస్తుందని? అదే బ్లూ జావా అరటిపండు. దీని ప్రత్యేకమైన రంగు, మృదువైన పరిమళం మరియు క్రీమీ స్ట్రక్చర్ వలన ఇది అరుదైన మరియు ఆశ్చర్యకరమైన పండు. దక్షిణాసియా మరియు హవాయిలో జన్మించిన బ్లూ జావా అరటిపండ్లు తేమ మరియు వేడి వాతావరణంలో బాగా పెరుగుతాయి. ఇవి ఉష్ణమండల ప్రాంతాల్లో చాలా ప్రాచుర్యం పొందినవి. పండని సమయంలో బ్లూ జావా అరటిపండు నీలం రంగులో ఉంటుంది, కానీ పూర్తిగా పండిన తర్వాత ఇవి పసుపు రంగులోకి మారుతాయి. క్రీమీ స్ట్రక్చర్ మరియు వెనిలా ఐస్ క్రీమ్ లాంటి రుచిని కలిగి ఉంటాయి. ఈ అరటిపండు వల్ల ఆరోగ్య ప్రయోజనాలు. రుచి మాత్రమే కాదు, బ్లూ జావా అరటిపండు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో పుష్కలంగా ఫైబర్, పొటాషియం మరియు విటమిన్లు ఉంటాయి. ఇవి శక్తిని ఇస్తాయి మరియు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. బ్లూ జావా అరటిపండు తినే విధానం: ఇది తాజాగా తినవచ్చు, స్మూతీల్లో కలపవచ్చు లేదా ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేసి డైరీ ఫ్రీ ఐస్ క్రీమ్లా తయారు చేసుకోవచ్చు. ఈ వెనిలా ఐస్ క్రీమ్ రుచించే అరటిపండు మీరు ఆస్వాదించాలనుకుంటున్నారా? కామెంట్లో చెప్పండి. మరియు రుచికరమైన మరియు ఆసక్తికరమైన ఫుడ్ ఫ్యాక్ట్స్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.